అక్రమంగా వసూలు చేస్తున్న ట్రూఅప్ ఛార్జీలను, ఇతర సర్ఛార్జీలను రద్దు చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు విజయ రామాంజనేయులు డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు విజయ రామాంజనేయులు పాల్గొని మాట్లాడుతూ, అధికారంలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం కరెంటు బిల్లులు పెంచమని, స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని, నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, లోకేష్ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మకండి అని నవరత్నాలు పేరు చెప్పి కార్పొరేట్ల ఆదాయాన్ని పెంచుతూ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని, మన ప్రభుత్వం వస్తే సూపర్ 6 పథకాలే కాకుండా పాదయాత్ర హామీలను అమలు చేస్తామని రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ విధానాలనే అమలు చేస్తున్నారని తెలిపారు. ఆదాని అవినీతి బండారం బయటపెడుతూ అమెరికా దేశం కేసులు నమోదు చేసిన వారి దగ్గర నుండి సెకి ద్వారా కరెంటు కొనుగోలు కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 1750 కోట్ల లంచం తీసుకున్నాడని, బయటపడిన వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయకుండా నమ్మి ఓట్లు వేసిన ప్రజలపైన అక్రమంగా కరెంటు ఛార్జీలు పెంచి వసూలు చేస్తూ నమ్మిన ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రజల కోసం కాకుండా కార్పొరేట్ల కోసమే పనిచేస్తుందని, ప్రజల ఆర్థిక పరిస్థితి చితికిపోతున్న వారిపైననే అనేక భారాలు వేస్తూ పెట్టుబడిదారుల కోసం పనిచేయడం బాధాకరమని అన్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం నమ్మి ఓట్లు వేసిన ప్రజల అభివృద్ధి కోసం చేయడం అంటే ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేసి ఆదానితో చేసుకున్న కరెంటు ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన ప్రజలందరినీ సమీకరించి ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సభ్యులు తిప్పన్న, మాసుం శేఖర్, మద్దయ్య, అయ్యన్న, రామాంజనేయులు, దానియేలు, విజయ్, మోహన్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి రాష్ట్ర ప్రజలపైన ఈ రకంగా భారాలు పడితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఇప్పటికే సామాన్య జనం, మధ్యతరగతి ప్రజలు కొని తినలేని పరిస్థితుల్లో ధరలు ఉన్నాయి. ధరలు తగ్గించకపోగా కరెంటు బిల్లులు పెంచే రకంగా అదనపు భారాన్ని వేస్తున్నారు. అట్లాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాలను అమలు చేస్తూ కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు ఆ రకంగా ఆదాయాన్ని తెచ్చిపెట్టే పరిస్థితిని కొనసాగిస్తున్నారు. కానీ పేద ప్రజల గురించి, సామాన్య ప్రజల గురించి మాత్రం ఆలోచన చేయడం లేదనే విషయాన్ని ఈరోజు మేము ప్రజల మధ్యకు తీసుకెళ్తున్నాము.